అదే వెంకటేశ్వర టెంపుల్. ఓ వామ్మో, అయ్యా బాబోయ్.
స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావురా.
3 4 go.
Hi friends, how are you? బాగున్నారా? ఏంటి మా అలా చూస్తున్నావు, ఎక్కడున్నాను అనుకుంటున్నావా? సాలూరు బ్రిడ్జ్ దగ్గర ఉన్నా. ఇక్కడ నుంచి బొబ్బిలి బయలుదేరుతున్నా. ఏంటి మామ, ఈ టైటిల్ చూసి నీకు అర్థమైపోయిందా నేను ఎక్కడికి వెళ్తున్నానో? అదే మా అమ్మమ్మ గారింటికి. వర్షం మాత్రం 3 డేస్ నుంచి నాన్ స్టాప్గా పడుతుంది. అది ఆగుతుందో తెలీదు, పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో వర్షంకి తెలియదు అనేసి ఎవరి పని వాళ్ళమే చేసుకుంటూ పోతున్నాం. ఇలాగే పోతుంటే విజయనగరం వైజాగ్ వెళ్ళే హైవే రోడ్ ఇదంతా, నేషనల్ హైవే 26. అక్కడ బోర్డు కనపడుతుంది చూసారా? రామభద్రపురం కిన్ని, విజయనగరం కిన్ని, వైజాగ్ కిన్ని అనేసి మొత్తం డీటెయిల్గా ఉంది. ఇలానే వర్షం పడుతూ ఉండగా ఒక పక్క వీడియో బ్లర్ అవుతుంది, మీరు గమనించారో లేదో. కొట్టక్కి బ్రిడ్జికి ఎంటర్ అవుతున్నాం మనం. ఇప్పటికే లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టేయండి అబ్బా ప్లీజ్. ఓకే, అయితే ఇంకా టాపిక్లోకి వస్తే ఇప్పుడు మనం కొట్టక్కి బ్రిడ్జికి కొట్టక్కి ఊరికి మధ్యలో ఉన్నాం. ఎందుకండి ఇప్పుడే కొట్టక్కి ఊర్లోకి కూడా ఎంటర్ అయిపోతున్నాం. లెఫ్ట్ వైపు ఈ ఊరు ఉంటుంది, ఒక సైడ్ వే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ స్కూటీ ఉంది కదా, అటు నుంచి ఆ లోపలికి అలా పోతుంటే ఊరు అనేది వస్తుంది. ఇప్పుడే వర్షం కొంచెం ఎక్కువైంది, డ్రైవింగ్ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం స్పీడ్ పెట్టాలండి, అందుకే స్పీడ్గా వెళ్తుంది, స్లోగానే డ్రైవ్ చేశాను. ఈ హైవే అనేది నేషనల్ హైవే. ఈ తారాపురంకి వచ్చేసాం. ఇక్కడ మాత్రం బస్ స్లోగా వెళ్ళాలి, ఎవరు ఎప్పుడు ఎట్నుంచి వస్తారో తెలియదు. ఇక్కడంతా 40 స్లో, 40కి తక్కువ వెళ్ళాలండి. ఈ తారాపురం గ్రామం అనేది ఈ హైవేని ఆనుకునే మొత్తం ఊరంతా ఉంటుంది. మాయా, ఈ తారాపురం ఊరు ఎక్కడుందో నీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయి. వామ్మో, ఏంది ఇది స్పీడ్ బ్రేకర్లు ఎంత దారుణంగా ఉన్నాయి. అయ్యా బాబోయ్, నేషనల్ హైవే కదా బ్రదరు, ఏమాత్రం ఉండాలే అని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఈ రోడ్డు మీద డ్రైవింగ్ జఫ్ జఫ్లాడించొచ్చే, ఎందుకంటే రీసెంట్గా వేసిన రోడ్డే ఇది. ఇక్కడ లిస్ట్ పెట్టా చూసారా, అదే ఏ రోడ్డు ఎటువైపు వెళ్తుంది అనేసి. ఇక్కడి నుంచి మొత్తం డివైడ్ చేసి ఉంచుతారు ఏ ఊరు వెళ్ళాలో. ఈ లైన్ కూడా కొత్తగానే వేశారు. ఇప్పుడే మనం రామభద్రపురంలోకి ఎంట్రీ అయ్యాం.
ఇక్కడ చూస్తుంటే ఎక్కువ మంది ఎవరు లేరు, కానీ ఇంట్లో మెట్ల మీద గట్ట ఉన్న వాళ్ళు కొంచెం చూస్తున్నారు, మనల్ని గమనిస్తున్నారు. పోదాం. అమ్మ డీజే పెట్టారు, కానీ ఏం చేస్తాం, డీజే ఆన్ చేయలే. ఆన్ చేసినా బాగున్నాం, మీకు ఎంటర్టైన్మెంట్ ఇద్దును. మామ, నీకు ఈ విషయం తెలుసా? ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్ళాలన్నా, ఎటు నుంచి ఎటు పోవాలన్నా మధ్యలో మనం కలిసే స్పాట్ ఏంటంటే ఇదిగో ఇప్పుడు మనం ఉండే రామభద్రపురం మెయిన్ రోడ్డే. ఇదే మెయిన్ రోడ్ మొత్తం నాలుగు దిక్కుల్ని కలిపేసే ఒక మెయిన్ మార్క్ అన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళే రూటు రాయగడ మీరు వినే ఉంటారు, బొబ్బిలి పార్వతీపురం ఈ లైన్ వస్తుంది. వర్షం బాగా ఎక్కువైంది, అందుకే ఒక సైడ్ తీసి ఆపేస్తే. ఇక్కడ వర్షం బాగా విపరీతంగా ఎక్కువైపోయింది. చెట్టు కింద ఉన్నా కానీ వర్షం బాగా ఎక్కువైంది. చెట్టు కింద ఉండకూడదు అంటారు, మరి తప్పలేదు. ఆ టైంకి అదొకటి దొరికింది. ఉరుములు మెరుపులు లేవు కాబట్టి నేను చెట్టు కింద ఉన్నా. మీరు గట్ట అలా ఎప్పుడూ ట్రై చేయకండి. వర్షం కొంచెం నెమ్మదిగా పడుతుంది. ఇంకా స్టార్ట్ అవుదాం. ఇంకా రాను రాను ఉంటే లేట్ అయిపోతుంది. ఇప్పటికే మధ్యాహ్నం 12 అవుతుంది. ఇంకా బయలుదేరుదాం. వాతావరణం చూస్తే మీకు అలా అనిపించట్లేదేమో. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, వర్షం పడుతున్న టైంలో కాకుండా వర్షం ఆగిపోయిన తర్వాత లొకేషన్ మీరుండే చుట్టుపక్కల మొత్తం బాగుంటుంది. మీరు ఇంట్లో ఉండడం కాదు, బయటకు వచ్చి చూస్తేనే మీకు తెలుస్తుంది ఏది ఎలా ఉందో. ఇలా చాలామంది చూసే ఉంటారు అనుకుంటా. చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ రైట్ వైపు ఉన్నది కాలేజు. ఈ లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడే పారాది కూడా ఎంటర్ అయిపోయాం. బ్రిడ్జ్ ఇది బాగా చిన్నది. చూస్తూ ఉంటే పర్లేదు, కానీ వర్షం కూడా అలానే పడుతుంది ఆగకుండా. మరి ఇంకా అదేమైనా వద్ది. ఇప్పుడే పారాదిలోకి కూడా ఎంటర్ అయిపోయాం. ఈ రైట్ వైపు చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, అటు నుంచి అటు వెళ్తుంటే పారాది ఊరు తగులుతుంది. మొత్తం అదంతా పారాదే, ఊరు అనేది అటే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగనవసరం లేదు. స్పీడ్ బ్రేకర్లు మాత్రం ఎక్కడికక్కడే ఉన్నాయి. ఏం చేస్తాం, మరి తప్పదు, బండి స్లో చేయాలి. వర్షం ఆగుతుందేమో ఇందాక నుంచి చూస్తున్నాం, ఏంటి ఆగదు చేయదు. ఇప్పుడే గొర్రెల సీతారాంపురం ఎంటర్ అయిపోయాం. ఇలా పోతుండగానే ఇక్కడ రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉంది. పక్కనే టెంపుల్ ఉంది, అదేదో టెంపుల్ ఏంది చూద్దాం. అదే వెంకటేశ్వర టెంపుల్. ఓ వామ్మో, అయ్యా బాబోయ్. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసా. నా వెనక వైపే ఉంది మెట్టవలస.
అది చూపిద్దాం అనుకున్నా, కానీ అలా పడతానని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. ఇది ఏమైనా మెటల్స్ మీకు చూపించలేదు, జనాలు బాగా ఎక్కువ ఉండడం దానితో దెబ్బలు తగిలే, అందుకే ఏదో అలా వచ్చేసి దాని తర్వాత నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఇది బొబ్బిలికి కాకుండా షార్ట్ కట్ లైన్ అన్నమాట ఇది మా ఊరికి, అందుకనేసి ఇలా వస్తున్నా. ఈ రోడ్డు దానికన్నా దారుణంగా ఉంది. నేనుండే ఈ ఏరియా మొత్తం ఇండస్ట్రీలే ఉంటాయి, మరి ఇంకేం ఉండవు. రోడ్డు మాత్రం చాలా చూసుకుని కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలనుకుంటా. ఎక్కడ పడితే మరి ఇంటికి వెళ్ళేసరికల్లా అడ్రస్ ఉండను నేను. వామ్మో, ఇది బెర్రీ ఇండస్ట్రీ. ఇక్కడ మాత్రం చాలా దారుణంగా ఉంది, అనుభవిస్తేనే తెలుస్తుంది ఎవరికైనా. బెర్రీ కంపెనీ మాత్రం బాగుంది, రోడ్డు మాత్రం బాగాలే. చిచ్చే.
నా ఆపోజిట్ కూడా ఒక కంపెనీ ఉంది, అది ఇన్ఫోనిక్స్ కంపెనీ. అందులో ఎంత తయారు చేస్తారో మరి తెలీదు, తెలుసుకోవాలా.
కానీ దాంతో మనకేం పని ఫ్రెండ్స్, వర్షం ఒకటి ఎక్కువైపోతుంది. ఇంక ఈ షార్ట్ కట్ నుండి వెళ్తే ఈ రోడ్డు ఇంకెలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. నా అలాంటి కష్టాలు మీరు కూడా పడ్డారా? పడుంటే ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది పడ్డారో. ఈ రోడ్డు కూడా దగ్గర దగ్గర అలానే ఉంది. ఏం చేస్తాం ఇంకా తప్పలేక. అమ్మయ్య, ఏదో ఒక విధంగా మా ఆ రోడ్డు నుంచి బయటపడ్డాం. వర్షం చిన్న తగ్గాయి, లొకేషన్ బాగానే ఉంది. ఇలా పోతూ ఉంటే ఇంకా మా ఊరు వచ్చేసింది. మా ఊరు ఎంటర్ అయ్యాం. ఆ డౌన్ దిగుతుంటే అండర్ గ్రౌండ్లోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. ఇంకా లోపల పరిస్థితి ఎలా ఉంటుందో ఆ దేవుడికి ఎరుక, నాకు తెలియదు, చూద్దాం. వామ్మో అనుకునేటట్టే వాటర్ ఎక్కువ ఉంది. ఈ వాటర్లో చాలా మంది తిరగాలని ఆశపడతారు. ఇలా వాటర్లో తిరిగే వాళ్ళు చాలా మంది అంటారు కదా, కామెంట్ చేయండి ఒకసారి. అండర్ గ్రౌండ్ అప్ అనేది ఇప్పుడు ఎక్కుతున్నాం. ఇది మొత్తం టర్నింగ్ ఉంటుంది. అలా కొంచెం ముందుకెళ్ళగానే ఆ చెరువు లెఫ్ట్ వైపు ఉంటుంది, దాని ముందే శివాలయం కూడా ఉంటుంది. ఇప్పుడే ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం, అయిపోయాం. రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి, అంటే వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే అలా ఉంది. ఇంటికి వచ్చేసా. ఆ టర్నింగ్ లో రైట్ వైపు ఉన్నదే మా ఇల్లు. ఇదిగోండి, అప్పుడే బైక్ పార్క్ చేసా. ఇంజిన్ బాగా హీట్గా ఉంది. బండి తాళం తీసుకుని నేను ఇంట్లోకి వెళ్ళిపోతున్నా. మీ అమ్మమ్మ గారు ఊరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు అప్పుడే సీరియల్ చూడడంలో బిజీ అయిపోయారు. నేనైతే మొత్తంగా తడిచిపోయా. మళ్ళీ కలుద్దాం. కలవాలంటే ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ కొట్టి పాడేయండి మీకు నచ్చినట్లు. ఏంటి ఉంటాను మరి.